దేశానికి వెన్నుముకగా నిలుస్తున్న వ్యవసాయ రంగానికి అండగా ఉంటుంది. రైతులు వారి అస్థిరత్వాన్ని కాపాడడానికి కావాల్సిన వాతావరణాన్ని, మార్కెట్లోని ధరల హెచ్చుతగ్గులను పరిష్కరించేలా చూడాలి. అందుకే ఈ ఇబ్బందులను గుర్తించిన RBI రైతులపై రుణభారాన్ని తగ్గించేలా చూస్తోంది. అందుకే వారికి రుణ పునర్వ్యవస్థీకరణ పథకాన్ని తీసుకువచ్చింది. దీనివల్ల కరువులు, పంట వైఫల్యాల వల్ల ప్రతికూల ప్రభావిత సమయాల్లో రైతులకు గణనీయమైన ఉపశమనాన్ని అందిస్తోంది. రైతులకు ఆర్థిక సహాయం, రాయితీలతో పాటు ఇతర ప్రయోజనాలు అందించేలా వివిధ పథకాలను అమలు చేయడం ద్వారా కేంద్రం రైతుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తోంది. ఈ కార్యక్రమాల ద్వారా రైతులు మరింత శక్తివంతం అవ్వడంతో పాటు వ్యవసాయ ఉత్పాదకతను పెంచుకునేలా, వ్యవసాయంలో ఉన్న అనిశ్చితి నుండి వారిని రక్షించేలా ప్రభుత్వం సహకరిస్తుంది. ప్రస్తుతం కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మద్దతుగా నిలుస్తూ వారి విషయంలో సమిష్టిగా కృషి చేస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల కరువు లాంటి సంక్షోభాల సమయంలో ఇది చాలా కీలకంగా మారుతుంది. RBI నుంచి వచ్చిన ఈ కొత్త రుణ పునర్నిర్మాణ పథకం ద్వారా రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని ఇంకా వారి జీవనోపాధిని కాపాడేలా చేస్తోంది. రైతులకు రుణభారం నుంచి విముక్తి కలిగించేలా, వాటితో పాటు ఎరువులు, విత్తనాలు, పరికరాల కొనుగోలుతో వ్యవసాయ పరిస్థితుల అనుకూలత కోసం రైతులు ఈ రుణాలను తిరిగి చెల్లించే అవకాశం లేదు. రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లను తగ్గించేలా RBI కొత్తలో రీకన్స్ట్రక్షన్ స్కీమ్ ఏర్పాటు చేసింది. ఉన్న రుణాలను కూడా పునర్నిర్మాణం చేయొచ్చు. దీనివల్ల భూమి ఇంకా ఆస్తుల నష్టాలను నిరోధించే అవకాశం ఉంటుంది. ఫ్లెక్సిబుల్ రీపేమెంట్ ప్లాన్ను ఇస్తుంది. రికవరీ విండోను అందిస్తుంది.